స్మార్ట్ ఫోన్లు రాకముందు మనుషులు మనుషుల్లాగా ఉండేటోళ్ళు. స్మార్ట్ ఫోన్లు చేతికి వచ్చినాక కొంతమంది కోతుల కంటే ఎక్కువనే చేస్తున్నారులా. కోతులు కూడా ఇళ్ళసుంటోళ్ళని చూసి ఒకప్పుడు వీళ్ళు కూడా మన వారసులే అనుకొని ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తుర్రు గీసుంటోళ్ళు.
ఆహా, ఏడ జాగలేనట్టు రైలు పట్టాల మీద ఎంత పద్ధతిగా కూర్చున్నాడయ్యా కుర్రోడు. గర్ల్ ఫ్రెండ్ తోటి ఫోన్ మాట్లాడుతున్నట్టున్నాడు చెవిలో హెడ్ ఫోన్ పెట్టుకొని. చెప్పురా కన్నా, తిన్నవారా? మీ అమ్మ ఏం కూర చేసిందిరా? మార్నింగ్ నుంచి ఏదో మిస్ అవుతున్నట్టున్నది, ఇందాకే తెలిసింది అది నీ కాలేరా అని ఇట్లా ఫోన్లో పులిహోర కలుపుకుంటా మంచిగా పట్టాల మీద కూర్చొని ముచ్చట పెడుతున్నాడు. ఇంతలోనే ట్రాక్ మీద ఆరను కొట్టుకుంటా రైలు ఇంజన్ వస్తున్నది. జరుగుర బడివే అన్నట్టు ఆరను కొట్టినా కూడా దున్నపోతు కదలనట్టు కదలకుండా అట్లనే ఉన్నాడు తప్ప ఆడికించి లేస్తలేడు. ఇక దగ్గరకు వచ్చినాక గప్పుడు లేచి సీటు దులుపుకొని నిలబడ్డాడు పటేలు. లోకో పైలట్లకి ఇక మస్తు మండింది. బడివే నువ్వు ఆగురాని కిందకు దిగిండు. అమ్మో ఇలా దొరికితే షీరు చింతగడతారని అడిగించి గిల్లయిండు బద్మాషోడు. రీల్స్ కోసం ఇట్లా పట్టాల మీద కూర్చొని వీడియో తీసుకున్నట్టున్నాడు సీతోపోరడు. సుడూరి ఏదైనా పని చేసుకొని బతుకుర్రా అంటే గిట్లా చేయబట్టే. ఉత్తరప్రదేశ్లో ఉన్న గాజీపూర్ కాడ అయిందట ఈ ముచ్చట. ఇసొంటోళ్ళ మీదకెళ్ళి రైలు ఎక్కియవలసింది ఎందుకు ఆపినవన్నా? అసలు రైలు నడిపేటోళ్లకు రబ్బర్ బుల్లెట్ల గన్నులు ఇయ్యాలి, పట్టాల మీద ఎవడన్నా ఇసొంటోళ్ళు కనిపిస్తే సపసప బుల్లెట్లు ఇడవాలి అని నెటిజన్లుగా మస్తు తీర్ల కామెంట్లు చేసుకుంటా గరం అవుతున్నారు. బతకబుట్టని పిల్ల మంచమంతా ఎగిరినట్టు ఈడు కూడా గసంటోడే ఉన్నాడని తిట్టిపోస్తున్నారు.